అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి శ్రీదేవి. నేను నెల్లూరు జిల్లా కావలి నుంచి మాట్లాడుతున్నాను. మా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సైన్యం నుంచి మాట్లాడుతున్నాను నేను. దగ్గుమాటి వెంకటరెడ్డి గారు 33,000 మెజారిటీతో గెలిచిన దగ్గుమాటి వెంకటరెడ్డి గారి సైన్యం నుంచి మాట్లాడుతున్నాను నేను. అర్థమవుతుందా? నిన్నటి రోజున నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో ఒక ముస్లిం సోదరుడు, మరో సోదరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఏమ్మా ఏమన్నావు? మా వెంకటకృష్ణారెడ్డి గారు కావ్య అని పెట్టుకుంటే ఆడపేరా? అసలు నీకు ఆలోచన ఉందా? కొంచెం అన్నా తెలివి ఉందా? కావ్య అనేది ఆయన సంస్థ పేరు. ఆ సంస్థ ఎంత పాపులర్ అయితే ఆయన పేరు ముందు ఆ పేరు వచ్చింది, అది కూడా తెలీదా? నీతి నిజాయితీతో చేసే వాళ్ళకే అలాంటి పేర్లు వస్తాయి తెలుసా? ఒక సంస్థ నుంచి ఆయనకి పేరు ముందు వచ్చిందంటే అది ఎంత మంచిగా పేరు పొందిందో తెలుసుకోండి. అంటే ఆయన వ్యాపారాలన్నీ కూడా అంత నిజాయితీతో ఉంటాయని తెలుసుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కదా. ఏమనుకుంటున్నావు? ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు అందగాడా, మహేష్ బాబా మంచిదే, ఓకే, మీరు జై జైలు కొట్టండి. ఆయన మహేష్ బాబు లాగుంటే మీరు ఇంకొకలాగుంటే మాకేంటి? ఎమ్మెల్సీ అయ్యి ఉండి కావలికి ఏం చేశారు? ఏం అభివృద్ధి చేశారు? ఏనాడన్నా ప్రజలను పరామర్శించడానికి వచ్చారా? ప్రజల ముఖం చూశారా? మరి ఉదయగిరిలో ఏం చేశారు? కావలికి ప్రతాపరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రతాపరెడ్డి గారి ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పోకుండా మా నాయకుడిని, ఎమ్మెల్యే గారిని విమర్శించాల్సిన అవసరం ఏంటి? ఏంటమ్మా ఇంకొక మాట ఏమన్నావు? అలేఖ్యను పక్కన పెట్టుకొని పిచ్చి మాటలు మాట్లాడారా? ఏం మాటలు మాట్లాడారమ్మా? మీ వాళ్ళకంటే బూతులు ఎవరికి రావు తల్లి. వైసీపీ వాళ్ళని మించిన బూతులు, బూతు గ్రంథమే ఉంది మీ దగ్గర. మీరు నోరు తెరిస్తే బూతులే. మా నాయకుడు ఏం చెప్పాడు? ఏదో మీ ప్రతాప్ రెడ్డి కట్టుకున్న ఇల్లు, కాలేజీ గవర్నమెంట్ భూమి ఆక్యుపై చేసి కట్టారు అని అన్నారు. ఏ నిజంగాదా? కాకపోతే నిరూపించు. కాదు ఇదిగో మేము ఇక్కడ కట్టించాం అని నిరూపించుకోమను. ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? రా, కావాలి నడుపుట్టుకు రా, జుట్టు పట్టుకొని నేలకేసి కొడతాం, తొక్కుతాము అనుకుంటున్నావు. మా నాయకులు మాట్లాడేదానివా? మా చంద్రబాబు నాయుడిని మాట్లాడేదానివా? లోకేష్ బాబు గారిని మాట్లాడేదానివా? మా ఎమ్మెల్యే గారిని మాట్లాడేదానివా? అంత స్థాయి ఉందా నీకు? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారే కనుక పగ్గాలు పట్టకపోతే ముష్కరుల చేతికి వెళ్ళిపోయేది పార్టీ, తెలుసా నీకు?
నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఆయన పట్టుకోబట్టే ఇప్పటికి కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆయన వెనకుంది. ఎన్టీఆర్ గారి పిల్లలు ఆ రోజున వాళ్ళ పిల్లలు వ్యతిరేకించలేదే. నిజంగా చంద్రబాబు నాయుడు గారు తప్పే చేసి ఉంటే వాళ్ళ పిల్లలు వ్యతిరేకించాలిగా, వ్యతిరేకించలేదే. ఆయన్ని ఎన్టీఆర్ గారిని మభ్యపెట్టి మాయ చేసి ఆయన ఏదో చేస్తున్నారు, ఈ పార్టీ అదొక పాతాళంకి వెళ్ళిపోద్ది అని తెలుసుకున్న మేధావి పార్టీని వెన్నుగాచి ఈ పూటకి తెలుగుదేశం పార్టీని ప్రజల్ని అంతెత్తును చూపిస్తున్నారు. ఇవాళ చేస్తున్నారు ప్రతి ఒక్క పని కూడా. ఏ పోలవరం మీరెందుకు కొనసాగించలేదు? మీరెందుకు చేయలేకపోయారు? ఇవాళ నీళ్లు చూడండి వస్తున్నాయా? మీరెందుకు చేయలేకపోయారు? ప్రజావేదిక కూల్చిన దిక్కుమాలిన చరిత్ర మీది. జగన్ గురించి చెప్తావా? ఏ జగన్ తె అని ఏం మాట్లాడతాడు అసలు? అది ఇంగ్లీషో తెలుగో ఏం మాట్లాడతాడో కూడా తెలీదు, అలా మాట్లాడతాడు జగన్. జగన్ నాలుగు అంత బాగుందా? ఆయన మాట్లాడే ప్రసంగాలు అంత బాగున్నాయా? ఏడుపు అసలు శవాల దగ్గర నుంచి నవ్వుతాడు ఆయన, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియదు. అట్లాంటి నాయకుడు మీ నాయకుడు. ఇక ఏమన్నావు? ముగ్గురిని కలుపుకొని గెలిచాడంటావా? ఆ రోజుల్లో వైఎస్ఆర్ అంతటాడే ఇతర పార్టీలను కలుపుకొని గెలిచాడు, అది తెలుసా నీకు? తెలిసే మాట్లాడుతున్నావా? రాజకీయంలో అవసరమైతే ఎంతమందితోనైనా చేతులు కలపచ్చు, అది తెలుసా నీకు? పెద్ద మేము గొప్పగా ఒంటరిగా గెలిచావు, నువ్వు ఒంటరిగా గెలవలా. ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన జాలి అనే గాలిలో కొట్టుకొని వచ్చారు మీరు, తెలుసా? అంతేగాని మీ నాయకుడి ప్రతిభ కాదు. ఇక రెండోసారి అంటావా ఓదార్పు యాత్ర అంటూ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని మభ్యపెట్టి మాయ చేసి తాయిలాలు ఇచ్చి గెలిచాడు. అర్థమైపోయింది మీ నాయకుడు చేసేది ఎంత అర్థమైపోయింది. పొలం గట్ల మీద, పొల సరిహద్దు రాళ్ల మీద, పత్రాల మీద, వన్ బీల్ మీద, అన్నిటి మీద జగన్ బొమ్మ ఎందుకయ్యా? సోదరా ఎందుకు వేశాడు మీ నాయకుడు చెప్పు? వాటి మీద వేయటం వల్ల ఈ రోజున ఇసిరి మూలన కొట్టారు. మా కావ్య కృష్ణారెడ్డి, మళ్ళీ చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డి, ఎందుకంటే అంత పాపులర్ అయ్యాడు, అంత స్వచ్ఛమైన సంస్థ మా నాయకుడిది. మా వెంకట కృష్ణారెడ్డి గారు ఈ పూటకు కూడా కావాలని అభివృద్ధి చేస్తున్నారు. కళ్ళు కళ్ళు తెరుచుకొని చూడండి, ధృతరాష్ట్రంలా మాట్లాడొద్దు. ఈయన గెలవక ముందు కావాలి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? రోడ్లు చూడు, మురుగు కాలువలన్నీ ఎట్లా వెళ్ళిపోతున్నాయి. ఎక్కడన్నా మురుగుందా? ఎక్కడన్నా కావాలో దోమలు చూస్తున్నావు నువ్వు? ఎప్పటికప్పుడు ఫ్లాగింగ్ చేస్తున్నారు తెలుసా నీకు? మరి మంచినీటి సరఫరా, పంట కాలువలకి సరఫరా, ఎక్కడ చూసినా నీట్గా సస్యశ్యామలం చేశారు కావాలని. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ప్రతి ఒక్క రోడ్డు, ఆఖరికి మీ మాజీ ఎమ్మెల్యే ఉన్న ఇంటి ముందు కూడా రోడ్డు వేయించుకోలేని దుస్థితి.
మీ వైఎస్ఆర్సీపీది. మా ప్రతాప్ అన్నే నాకు అన్నే, కానీ నేను చెప్తున్నా, ఆయన రోడ్డు వేయించుకోలేకపోయారు. ఆయన ఇచ్చిన హామీలు ఏం చేశారు? ఇవాళ ప్రతి ఒక్క పథకం అహర్నిశలు ఇంటింటికి వెళ్ళి అమ్మ నీకే పథకం వచ్చింది ఏమి రాలేదు అని ఆయన తిరుగుతున్నారు. ఏనాడన్నా ప్రతాప్ రెడ్డి అన్న తిరిగాడా? ఇచ్చాడా? ఏం తెలుసని మాట్లాడుతున్నావు? కాబట్టే మీ బాబు గారు జాగీర్ లాగా మీ నాయకులు చేశారు, ఇష్టం వచ్చినట్టు చేశారు. అందుకే జనం ఇచ్చి కొట్టారు, జీవితంలో రారు. గతించిపోయిన పార్టీ. అర్థమవుతుందా మీది? వైసీపీ అనేది గతించిపోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. మీరు ఎన్ని ఉడత ఊపులు ఊపినా, ఎన్ని తాటాకు మంటలేసినా.
ఏమన్నా చంద్రశేఖర్ రెడ్డి గారు ఎన్నో ప్రజోపకారాలు సేవలు చేశారంటావా? మా ఎమ్మెల్యే కాకముందే ఎన్నో సంవత్సరాల నుంచి తన స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో ప్రజోపకారాలు, ఎన్నో సేవలు చేశారు. అది తెలుసా నీకు? ఉదయగిరిలోనే, జలదంకిలోనే తన ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకి ఎంత ఉపకారం చేశారో నీకు తెలుసా? చంద్రశేఖర్ గారు అక్కడెక్కడో చేస్తే మరి ఇక్కడ ఎమ్మెల్సీ అయినాక మళ్ళీ ఉలుకు పలుకు లేదు ఎందుకని అడుగు, మీ ఎమ్మెల్సీని అడుగు, ఎందుకు ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నావని. నా ప్రతాప్ రెడ్డి అని నంగనాచా టింగు బుర్రా, నంగనాచి టింగు బుర్రలాగా మాటలు మాట్లాడద్దు. ఏమీ తెలియనప్పుడు వాళ్ళ మనుషులే ప్రతాప్ రెడ్డి గారు పంపిస్తే వచ్చాము ఎమ్మెల్యే గారి మీద మేము అటాక్ చేయడానికి అని మారణాయుధాలతో అక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది? చెప్పు, మాట్లాడుతున్నావు ఎవరు రౌడీలు? ఇప్పుడు చెప్పు, రౌడీలు ఎవరు? మారణాయుధాలతో డ్రోన్ కెమెరాలు పెట్టి మా ఎమ్మెల్యే క్వారీలోకి ఎందుకు పంపించాల్సి వచ్చింది? కొంచెం అన్నా బుద్ధి జ్ఞానం ఉందా మాట్లాడటానికి? సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ మా నాయకుడు మాట్లాడతావా? నోరు నోరు హద్దుల్లో పెట్టుకో. మాట్లాడటానికి కొంచెమన్నా సిగ్గు అనేది ఉండాలి. తప్పు నీ దగ్గర పెట్టిన గురిగింత గింజలాగా మాట్లాడుకో. నీ కిందంతా నలిపే, మీ నాయకులంతా నలిపే. ముందుంది ముసళ్ళ పండగ, ఇప్పుడే ఉంది. చేసిన అక్రమాలకి, అవినీతికి, అన్యాయాలకి, దౌర్జన్యాలకి ఆనాడు అక్కడక్కడ రాజమండ్రిలో డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి జగన్ ప్రతి ఒక్కళ్ళు వైసీపీలో ఉండే నాయకులందరూ చేసింది. చిట్టాలు బయటకు వస్తాయి, మొత్తం ఒక్కొక్కళ్ళకి ఉంది, గుర్తుపెట్టుకో. చంద్రశేఖర్ రెడ్డి గారు ఎన్నో ప్రజోపకారాలు సేవలు చేశారంటావా? మా ఎమ్మెల్యే కాకముందే ఎన్నో సంవత్సరాల నుంచి తన స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో ప్రజోపకారాలు, ఎన్నో సేవలు చేశారు. అది తెలుసా నీకు? ఉదయగిరిలోనే, జలదంకిలోనే తన ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకి ఎంత ఉపకారం చేశారో నీకు తెలుసా?
చంద్రశేఖర్ గారు అక్కడెక్కడో చేస్తే మరి ఇక్కడ ఎమ్మెల్సీ అయినాక మళ్ళీ ఉలుకు పలుకు లేదు ఎందుకని అడుగు, మీ ఎమ్మెల్సీని అడుగు, ఎందుకు ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నావని. ప్రతాప్ రెడ్డి అని నంగనాచా టింగుబుర్రా, నంగనాచి టింగుబుర్రలాగా మాటలు మాట్లాడద్దు. ఏమీ తెలియనప్పుడు వాళ్ళ మనుషులే ప్రతాప్ రెడ్డి గారు పంపిస్తే వచ్చాము ఎమ్మెల్యే గారి మీద మేము అటాక్ చేయడానికి అని మారణాయుధాలతో అక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది? చెప్పు, మాట్లాడుతున్నావు. ఎవరు రౌడీలు? ఇప్పుడు చెప్పు, రౌడీలు ఎవరు? మారణాయుధాలతో డ్రోన్ కెమెరాలు పెట్టి మా ఎమ్మెల్యే క్వారీలోకి ఎందుకు పంపించాల్సి వచ్చింది? కొంచెం అన్న బుద్ధి జ్ఞానం ఉందా మాట్లాడటానికి? సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ మా నాయకుడు మాట్లాడతావా? నోరు నోరు హద్దుల్లో పెట్టుకో. మాట్లాడటానికి కొంచెమన్నా సిగ్గు అనేది ఉండాలి. తప్పు నీ దగ్గర పెట్టిన గురిగింత గింజలాగా మాట్లాడుకో. నీ కిందంతా నలిపే, మీ నాయకులంతా నలిపే. ముందుంది ముసళ్ళ పండగ, ఇప్పుడే ఉంది. చేసిన అక్రమాలకి, అవినీతికి, అన్యాయాలకి, దౌర్జన్యాలకి ఆనాడు అక్కడక్కడ రాజమండ్రిలో డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి జగన్ ప్రతి ఒక్కళ్ళు వైసీపీలో ఉండే నాయకులందరూ చేసింది. చట్టాలు బయటకు వస్తాయి, మొత్తం ఒక్కొక్కళ్ళకి ఉంది, గుర్తుపెట్టుకో.
ప్రతి ఒక్కటి కూడా మా కృష్ణారెడ్డి గారు చేసే ప్రతి పని కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది. పథకాలు, ప్రతి ఒక్క పథకాలు, ఏ పథకం చేయలేదు చెప్పు, ఏం చేయలేదు చెప్పు. నువ్వు ప్రతిదీ చేయలేదని అంటున్నావు. ఏ పథకం చేయలేదు, ఏ హామీ నెరవేర్చలేదు. వచ్చే సంవత్సరమే అయినా కానీ ఇప్పటికి ఎన్ని పథకాలు నెరవేరుస్తున్నారు ఉచిత బస్సుతో సహా? మీరేం చేశారు? ఉన్నాయే తీసేశారు.
అసలు పెన్షన్ వచ్చే వాళ్ళకి తీసేస్తున్నారు, అన్నీ ప్రతి ఒక్కటి తీసేసి, అంటే ఎవరికైతే అవసరమో ఆ పెన్షన్స్ ఆ పథకాలన్నీ తీసేసి మీ మనుషులకి మీకు ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఎవరికి తెలియని బాగోతావు నువ్వు మాట్లాడతావా? మళ్ళీ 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 గెలిచేది టీడీపీనే, చూస్తా ఉండు. మా లోకేష్ బాబుని నాలుక మందం అంటావా? జగన్ కంటే నాలుక మందం కాదమ్మా. అసలు ఏం మాట్లాడుతున్నా తెలియదు, అది తెలుగో ఇంగ్లీషో ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి తెలియదు, ఎందుకు నవ్వుతాడో తెలియదు. అదేమంటే నెత్తిన చేతులు పెడతాడో లేదంటే ముద్దులు పెడతాడు. నాయకుడు ముద్దులు పెట్టేదేంటమ్మా? నాయకుడు ప్రజల్లో ముద్దులు పెట్టేదేంటి? నెత్తిన చేతులు పెట్టేదేంటి? నెత్తిన చేతులు ఎందుకు పెట్టాల్సి వస్తుంది? ఏం పళ్ళ పళ్ళు ఆయన చేసినవన్నీ వీడియోల్లో మేము చూసాం, తరించాం. నువ్వు చూడలేదా? నీ కంటికి కనపడలేదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో. కావ్య కృష్ణారెడ్డి గారి మీద ఏ చిన్న మాట వేసినా సూర్యుడి మీద ఉమ్మేసినట్టే. సూర్యుడి వైపు చూసి ఆయన భగ భగ మండే సూర్యగోళం, అర్థమవుతుందా? కాలిపోతావు, ఖబర్దార్.
నీళ్లు పోస్తే ఆరే నిప్పు కాదాయన, అగ్నిగుండం సూర్య భగవానుడే కావ్యకృష్ణారెడ్డి గారు. Kavya, that is Kavya, mind it.